ఈ పొగ ఎట్టుందంటే సేమ్ మన ఊర్లో జనాలు లెక్కనే ఉంది.
పొగ
ఎడిపోతే వస్తుంది.
ఏంట్రా పండగ వచ్చారా? రండి కూర్చోండి.
వచ్చాం.
అవును వచ్చాం.
కూర్చోండి, ఎడా ఎటు కూర్చోండి. ఏం చేస్తున్నావు శుచి?
ఏం చేయట్లేదన్న, ఖాళీ.
ఖాళీయా? లేదురా, మనోళ్ళందరూ సీనుగాడికి జాబ్ వచ్చా, నీకంటే చిన్నోడు వాడు.
అదంతా రికమెండేషన్ రా.
ఏ రికమెండేషన్ అయినా జాబ్ చేస్తున్నా, జాబ్ చేస్తుర్రా లేదా? అది కావాల్సింది.
చెయ్యాలి చెయ్యాలి, నాది ఈ మంత్లో అయిపోతుంది అనుకుంటున్నాను.
నువ్వా
నేను ఖాళీగా అయితే ఏం లేదు, బ్యాంక్ కోచింగ్ చేస్తున్నాను.
బ్యాంక్ వచ్చింది చేస్తున్నావా?
బ్యాంక్ కోచింగ్ నా డిగ్రీ కంప్లీట్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయింది.
ఎన్ని సంవత్సరాలు? నాలుగు సంవత్సరాలా?
నాలుగు సంవత్సరాలు అయింది.
డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు అందరూ క్యాంపస్ ప్లేస్మెంట్స్ అని అయ్యి
నాకు వచ్చిన డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఇన్ఫోసిస్ వచ్చింది. బట్ ఇంట్లో నువ్వు నా వద్దన్నారు.
నువ్వేంది గూగుల్కి ఏం చేస్తున్నావు? మామూలుగా గూగుల్లో జాబ్ కొడదామనా ఏంది?
గూగుల్లో కాదు, Government job.
సీఈఓ చేద్దాం.
Government job. ఏ ఈ రోజుల్లో ఏదో ఒక జాబ్కి వెళ్ళకుండా గవర్నమెంట్ జాబు ప్రైవేట్ జాబ్ ఎందుకు?
నిజాలన్నీ చదువుతున్నా.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు నువ్వు బ్యాంక్ వచ్చింది జాయిన్?
జాయిన్ అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో జాయిన్ అయ్యా. బట్ అప్పుడు వెళ్ళలేదు, అంటే what is what అని తెలుసుకోవడానికి వెళ్ళా. నెక్స్ట్ డిగ్రీ అయిపోయిన తర్వాత నా డిగ్రీలో ఉన్నప్పుడు లాక్డౌన్ పడింది. ఆఫ్టర్ లాక్డౌన్ మా డిగ్రీ అయిపోయింది. మళ్ళీ ట్వంటీ వన్లో కూడా లాక్డౌన్ పడింది. సో వన్ ఇయర్ వేస్ట్ అయింది. తర్వాత వెళ్ళా. ఫస్ట్ ఇయర్ అయితే ప్రిలిమినరీ అంటే అసలు ఏందో తెలీదు. తర్వాత సెకండ్ ఇయర్ ప్రిలిమినరీ అవ్వడం స్టార్ట్.
ఎంత ఎంత ఓపిక మాకు లేదులే, కానీ వ్యూవర్స్ కూడా లేదు ఇంత ఓపిక.
చెప్పను, నువ్వు స్టోరీ అడిగి నువ్వు.
సరే, ఇప్పుడు నీకు సత్యన్ రెడ్డి కొడుకు తెలుసా?
అంకిరెడ్డి బావా తెలుసు.
వెంకరెడ్డి బావ తెలుసా? అంకిరెడ్డి బావ,
అదే వెంకటేష్ లేడు.
గొలపడి పో.
వెంకటేశ్వర రెడ్డి బావ. బావ ఎంత సంపాదిస్తుంది తెలుసా నెలకి?
మూడు లక్షలు అంట.
మూడు లక్షలు. మీరు ఈడేమోగా జాబ్, శుచిగాడికి ఏమోగా జాబ్ రాలే, నువ్వేమో బ్యాంక్ కోచింగ్ చేస్తున్నావు. ఏందని కదా?
Don't compare with others.
I'm not comparing with others, I'm just saying your way where you are at. నువ్వు ఎక్కడున్నావో చెప్తున్నాను అంతే.
సీరియస్గా మాట్లాడాలి ఇప్పుడు.
అవును, ఎవరి గోల్ వాళ్ళది, ఎవరి గోల్ వాళ్ళది. ఇప్పుడు నేను ఇప్పుడు పక్కన వాళ్ళు చేసే జాబే నేను చేయాలని నాకు రూల్ లేదు కదా. నాకు నచ్చింది నేను చేయాలి.
అందులో
నాకు నచ్చింది అంటే గవర్నమెంట్ జాబ్ అయితే పీస్ఫుల్గా ఉంటుంది, గ్రోత్ ఇంకా బాగుంటుంది, ఫ్యామిలీ బెనిఫిట్స్ ఉంటాయి, సెక్యూరిటీ ఉంటుంది.
ఏ బెనిఫిట్స్ ఉన్నా నువ్వు కాలేజ్ అయిపోయినా కూడా ఫోన్ మాట్లాడుతున్నావు. వీడు నువ్వు ఇద్దరు చొక్కాల మీద పెట్టే శ్రద్ధ, ఫోన్ల మీద పెట్టే శ్రద్ధ, చదువు మీద పుస్తకాల మీద పెడితే బాగుంటుంది. పొద్దున్న లేచి చదువుకోవాలిగా, చలిమంటకు పిలితే వస్తున్నారు అంతేగాని ఇప్పుడు కూడా లేచేవాళ్ళు కాదు.
ఏందిరా మీరు ఇట్టయితే ఇట్టయితే కష్టమే.
ఏదో పండగలు చలిమంట వేసుకోకూడదు.
ఆ?
ఏ?
ఆ?
పండగకి కూడా చలిమంట వేసుకోకూడదు ఏంది?
ఆ, చలిమంట వేసుకోవాలి, అది కాదు పాయింట్ ఈడ.
హ్మ్.
అయినా ఇప్పుడు అంతా జాబ్ నోటిఫికేషన్స్ అంతా చాలా టఫ్గా ఉంది బయట, ఇదంతా సాఫ్ట్వేర్ కానీ.
ఇప్పుడు జాబ్ నోటిఫికేషన్ టఫ్ అయితే నువ్వు టఫ్ అవ్వాలా? అవి టఫ్ అయ్యారు, నువ్వు వీక్ అయితే ఎట్టా? నువ్వు ఇంకా టఫ్ అవ్వాలి కదా.
అట్లా కాదు, ఇప్పుడు ఎట్లుందంటే
వాడు భూమా నాగిరెడ్డి తెలుసు నీకు?
తెలుసు.
ఎంత కష్టపడ్డాడు, ఇప్పుడు సెటిల్ అయిపోయాడు, నెలకు యాభై వేలు సంపాదిస్తున్నాడు.
పాలగిరి నాగిరెడ్డి.
అవునులే,
ఆ, ఆ, పాలగిరి నాగిరెడ్డి. ఆ? అందరూ ఏదో అంటే సెటిల్ అయిపోతారు, మీరెందుకు ఖాళీగా
వీళ్ళైతే మంది ముఠా అవుతుంది.
హ్మ్.
ఆ అరుగుల మీద కూర్చుంటున్నారు ఎక్కువ, అది గమనించాను నేను. ఆ?
ఏడున్నాం మేము అరుగుల మీద పండక్కొచ్చి రెండు రోజులైతే.
అట్టకాదులేరా, వచ్చినప్పుడైనా ఈ అరుగుల మీద కూర్చోను అవి చేసుకోను అంతేగాని ఏ రోజైనా చదువుకుందామని ఉందా? ఇప్పుడు ఇప్పుడు ఈ రోజులు ఎట్టుంది తెలుసా ప్రజెంట్ మార్కెట్?
అవును.
త్రిబుల్ ఈ తీసుకున్నాడు సాఫ్ట్వేర్కి వెళ్తున్నాడు, సిఎస్సి తీసుకున్నాడు అగ్రికల్చర్కి వెళ్తున్నాడు, అగ్రికల్చర్ తీసుకున్నాడు సాఫ్ట్వేర్కి వెళ్తున్నాడు, మార్కెటింగ్కి వెళ్తున్నాడు.
ఉమ్, ఉమ్. సాఫ్ట్వేర్కి వెళ్తున్నారు.
అసలు వాళ్ళు చదివే చదువుకి చేస్తున్న జాబ్కి సంబంధమే లేదు. సో మీరే మీరేమంటే చదువుతూనే ఉన్నారు, మరి మీకు ఇష్టం వచ్చిన పాత్రలోకి ఎంత కష్టమైన వెళ్ళాలి.
వెళ్తాం. అదే ప్రాసెస్‌లో ఉన్నాం. ఇష్టమైనది చేయడానికి ప్రాసెస్‌లో ఉన్నాం. కానీ ఇప్పుడేంటంటే బయట ఎలా ఉన్నారు? ఏదైనా జాబు పదివేలు రాని, పదిహేను వేలు రాని మా పిల్లోడు జాబ్ చేస్తున్నాడు.
ఉమ్,
సరైన జాబులు కదా అయన్నీ. అయన్నీ జాబులు కింద కన్సిడర్ చేసుకుంటే కూలోళ్ళకి పదిహేను వేలు వస్తున్నాయి నెలకి.
అవును, ఇప్పుడు రేపు వాడి ఫ్యామిలీని పోషించాలన్నా
రోజుకి ఐదు వందలు, నెలకు పదహైదు వేలు కూలోళ్ళకి వస్తున్నాయి. అంటే కూలి పని ఏం కాదు, అది కూర్చొని చేసే పనే. కానీ మెంటల్ టెన్షన్ ఏదంటే అది చేయాలి. మేము అయి ఎంచుకోలేదు. మేము ఏదన్నా పద్ధ
ఇప్పుడు మీ మీకు ఒక విషయం తెలుసా, పెళ్ళిళ్ళు ఎట్టయితున్నాయి తెలుసా? పెళ్ళిళ్ళు ఆ?
మరి అంతే అంతే.
ఆ! జాబు.
జాబు జస్ట్ జాబు, వాడికి మరి శాలరీ ఎంత వస్తుంది?
అసలు వాళ్ళు వాళ్ళు సిఐడి ఆఫీసర్లా లేకపోతే ఆడపిల్లల తండ్రులు సిఐడి ఆఫీసర్లా లేకపోతే సిబిఐలో పనిచేస్తారా అర్థం కావట్లే. ఈ పది వంద క్వశ్చన్లు అడుగుతున్నారు. మీ వాడికి సాఫ్ట్వేర్ జాబ్ ఉందా, మీ వాడికి గవర్నమెంట్ జాబ్ ఉందా, మీ వాడి శాలరీ ఎంత, పొలం ఉందా, ఇవన్నీ అడుగుతున్నారు.
వంద క్వశ్చన్‌లు.
ఆ? ఇంకా గట్టిగా చెప్పాలంటే ఏం అడుగుతారు తెలుసా? ఒక్కడే కొడుకు ఉండాలంట,
ఒకడే కొడుకుండాలి, ఇరవై ఎకరాలు పొలం ఉండాలి.
ఇరవై ఇరవై ఎకరాల పొలం
ఆస్తి ఉండాలి.
కానీ మా అమ్మాయి పొలం పని చేయదు.
పొలం పని చేయదు.
ఇంక పొలం పని చేయని దానికి అబ్బాయి తల్లిదండ్రులకి ఇరవై
పొలమే.
ఆ?
ఎకరాల పొలం ఎందుకు?
ఇట్టయితే అసలు ఎట్టను కదా, అన్నీ కావాలి కానీ ఎవరు వద్దు మళ్ళా.
ఆహ్, ఇక్కడ ఏమైపోతుందంటే బేసికల్‌గా జాబు అది ఎంతదైనా గానీ, ఏ జాబ్ అన్నా గానీ జాబ్ కావాలి.
ఉమ్, ఉమ్,
మా పర్పస్ అలా లేదు. లేకుంటే మాకు ఈ ఇయర్‌కి జాబ్ వచ్చి నేను ఒక యాభై వేలు తీసుకున్నాను.
ఆల్రెడీ చే నేను చేసిన ఆల్రెడీ.
అసెన్సర్‌లో జాబ్ వచ్చింది నాకు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ నీకు తెలియదు కదా! ఆ రోజు ఫోన్ చేయలే?
ఉమ్, ఉమ్,
కన్ఫర్మ్ అయింది. మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అన్నీ ఉన్నాయి. ఏంటి అంటే వద్దే వద్దు అని అన్నారు ఇద్దరు.
ఉమ్,
సో, నేను ఇంగ ఆ ఫీల్డ్ కాదనుకున్నా. నేనున్న ఫీల్డ్ నేను ఎంచుకున్న ఫీల్డ్ గవర్నమెంట్ జాబు. అది లేటు. అందరికి తెలిసిన విషయం అది.
మామూలుగా యాక్చువల్గా ఏంటంటే ఊరికి వచ్చినప్పుడు, సంక్రాంతికి వచ్చినప్పుడు అందరూ మీ వాడు ఏం చేస్తున్నాడు అంటే మన పేరెంట్స్ని అడుగుతుంటారు, మీ మీ పెద్దోడు ఏం చేస్తున్నాడు, చిన్నోడు ఏం చేస్తున్నాడు అని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మన కష్టాలు వాళ్ళకి తెలియవు కదా. ఇప్పుడు మీరు పడే కష్టాలు మీకే తెలుస్తాయి వాళ్ళ.
అవునులే, మాటలు అంటారులే కానీ ఎట్లయినా.
అదొకటి. ఇప్పుడు మన కష్టాలు మనకే తెలుసు. ఎవరన్నా నేను నీకెప్పుడు ఒక మాట చెప్తుంటా. సక్సెస్ అయినోడు ఏం చెప్పినా తూ అన్నా, తా అన్నా నమ్ముతారు.
ఆ, ఆ, అది నిజమే.
సక్సెస్ కానోడు ఏం చెప్తే పోరా మత్తు తీసినావు అని అంటారు. సో, న నమ్మరు.
వాడు నీ ఎంత నిజం చెప్పినా అబద్ధమే అది.
సో, మనం ఏం చేయాలంటే వే వేచి చూడాలి. ఏంటి వేచి చూడాలంటే మనకు వచ్చిన తర్వాత మనం ఎన్నైనా చెప్పొచ్చు.
అంతే. అవును.
సో, మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఆ నవ్వేసి
తర్వాత వాడేమంటాడు, అబ్బా ఈ అబ్బాయి గురించి తెలుసు నాకు కష్టపడతాడని నాకు తెలుసు.
ఆ! కష్టపడతాడని తెలుసు. దావద్దు మా అయ్యా అంటాడు.
మావాడే, మా బామర్దే,
ఆ!
ఆ.
మా మా
బామర్దే.
మామూలు అయితే ఏ మమ్మీ చేసుకో అది చేసుకో అత్తోళ్ళు అయితే
తమ్ముడే అంటారు.
హ్మ్.
క్యూ వస్తుంది అప్పుడు, ఇంటి ముందు క్యూ ఉంటుంది ఒకటి.
ఆ! అది. సక్సెస్ కానంత వరకు వాడు ఎన్ని అంటే మంచి మాటలు చెప్పినా దే అదే దెయ్యాలు వేదాలు వల్లించినయి అంటారు చూడు అట్లుంటది.
ఇప్పుడు యాక్చువల్గా అబ్బో పొగ ఏంది వస్తుంది. యాక్చువల్గా ఒకటి చెప్పాలంటే వ్యూవర్స్ అందరికీ ఒకటి చెప్తున్నా, చూసే వాళ్ళందరికీ ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ,
పొగ ఎక్కువ కానుతున్నట్టు అంతకన్నా ఊపు గట్టిగా.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, వాళ్ళకి కాంపిటీషన్ వాళ్ళకి కాంపిటీషన్ ఎట్లుంటుందో ఒకసారి నువ్వు పొద్దున్న లేచిన కానీ రాత్రి పడుకున్నాక ఏం చేస్తావు చెప్పు.
ఉమ్, ఇప్పుడు చెప్పు ఇంకా.
బ్యాంక్ కోచింగ్లో ఒక జాబ్ రావాలంటే ఓసీ అతనికి ఓసీ అతనికి జాబ్ రావాలంటే ఎంత కష్టం ఉంటుందో అండ్ నాకు తెలుసు, నేను చెప్పటం కాదు, మా వాడు చెప్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. చెప్పురా.
ఏదో
అది ఊపు.
ఏం చెప్తుందో పొగ తెంగింది కప్పులేదు. ఏం చెప్తాడు పొగ సెగ.
సెగ పొగ దగ్గ.
ఈ పొగ ఎట్టుందంటే సేమ్ మన ఊర్లో జనాలు లెక్కనే ఉంది.
ఎడిపోతే అటే వస్తుంది.
పొగ కూడా అంతే, మనుషులు ఎటు పోతే అంటే వస్తుంది, ఊర్లో జనాలు కూడా అంతే. నేను చెప్పే స్నేహ సందేశం,
మన ఊరు. మన ఊరు.
మీ ఊరు అంటే వాళ్ళకి కూడా వస్తుంది.
మా మా ఊర్లో వాళ్ళు ఎట్ట కష్టపడుతున్నా మీ ఊర్లో మీరు కష్టపడండి, అందరు నోర్లు మూయించండి. నువ్వు కష్టాలు చెప్తావు సుజయ్.
మన కష్టాలు ఇప్పుడు అంత ఏం పర్లేదులే.
<laughs>
ఉమ్.
ఇప్పుడిప్పుడే బిగిన్ అవుతుంది మనోడు, నాన్న స్టార్ట్ అవుతుంది.
ఆ.
వాటెవర్ ఎవరేమనుకున్నా మీరేం పట్టించుకోవద్దు. మీ గోల్ మీరు రీచ్ అవ్వండి అంతే. వాళ్ళ ఎంకమ్మ, పుల్లమ్మ, పుల్లయ్య అనుకున్న అవసరం లేదు.
కాకపోతే కొంచెం ఇబ్బ ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుంది కొంచెం. మనము ఒక టైం ఏజ్ వచ్చేసరికి
అవును
ఫ్యామిలీకి
వాళ్ళు కష్టపడాలి బాగా, మన ఖర్చులకు కానీ మనం వాళ్ళ మీద ఆధారపడ్డం కానీ.
కష్టపడాలి. కానీ ఏదంటే దానికెళ్తే తర్వాత ఇబ్బంది పడాలి. వాడు ఎప్పుడు పీకేస్తాడో తెలియదు. ఆల్రెడీ మా వాడికి నాకు తెలిసినోడు ఎందుకులే మా క్లాస్ అతనికి ఒకడు అతనికి జాబ్ బీకేసి ఫెయిల్ అయింది.
నేను నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నన్ను సాఫ్ట్వేర్కి వెళ్ళమని బాగా పుష్ చేశారు. నేను ఎంసీఏ తీసుకుని ఆరు నెలలు కింద పైన పడి అది అర్థం కాక మళ్ళీ డిస్కంటిన్యూ అయ్యి ఎంఏ ఇంగ్లీష్ కంప్లీట్ చేసి ఇప్పుడు నా లైఫ్ హ్యాపీగా ఉంది. ఎప్పుడైనా కూడా లేట్ అయినా కూడా మీకు నచ్చిన ఫీల్డ్లో ఖచ్చితంగా మీరు రాణించగలరు. కాకపోతే నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తుంటాయి, మనకి జాబ్ వస్తుందా రాదా, ఈ ఈ ఫీల్డ్లోకి వెళ్తే మనం సస్టైన్ అవుతామా లేదా, ఇలాంటి నెగిటివ్ నెగిటివ్ థాట్స్ అన్నీ వస్తాయి.
హ్మ్.
ముందు వాళ్ళకే కాదు మనకు వస్తాయి, మనకి చెప్పే వాళ్ళకంటే మనకు వస్తాయి.
అవును.
వాటిని నిలబడి తొక్కుని ముందుకెళ్తే ఈ మంట వెలిగినట్టు మీరు వెలుగుతూ ఉంటారు.
ఏమో ఆరిపోతా ఉంది. <chuckles>
అది ఇంకా మామూలే, ఇంక అప్పుడప్పుడు ఆరుతూ ఉంటాయి. దాన్ని.